Hi hello welcome to Suvarna Media, this is R J V. విషయాల్లోకి వస్తే ప్రస్తుతం సైదాపురం మండలంలోనే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ అలాగే తెల్లరాయి క్వార్జీలపై ఎగిసిపడ్డారు ప్రస్తుత ఎమ్మెల్యే కోటంరెడ్డి అలాగే టీడీపీ ఎక్స్ ఎమ్మెల్యే కురుగుంట్ల. అయితే ఈ విషయాలపై పలు చర్చలు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓతో అలాగే అధికారులతో చర్చించారు. అక్రమ మైనింగ్లు చేయడం కరెక్ట్ కాదని ఇదే ఇంతకు మునుపే ఒకసారి అక్కడ విజిట్ అయినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ సందర్భంలో అతను ఆకస్మిక తనిఖీలు వాళ్ళిద్దరు కూడా నిర్వహించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతూ ఇదంతా కరెక్ట్ కాదు, మీకు అక్రమ మైనింగ్లు చేయడానికి ఎటువంటి రైట్స్ లేవు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు అలాగే వైసీపీ నేతలు కావచ్చు వీళ్ళంతా అండదండలు చూసుకొని మీరు ఈ విధంగా చేస్తున్నారని అతను ఎగిసిపడ్డారు. ఆకస్మిక తనిఖీలపై మండిపడ్డ ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ అక్రమ రవాణా నిలిపివేయాలని చెప్పి కూడా వాళ్ళిద్దరు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉన్నటువంటి రెండు నెలల పాటు ఈ గవర్నమెంట్ ఉంటుంది, ఆ తర్వాత ఏది రాజకీయం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతమే, అదేవిధంగా మీకు చాలా భవిష్యత్తు ఉంది, ఈ విధంగా చేయొద్దని చెప్పి పలు వ్యాఖ్యలు విమర్శించారు కోటంరెడ్డి.
ఈ పెరుమళ్ళపాడులో గవర్నమెంట్ ల్యాండ్ అటు ఆరు వందల ఆరు వందల డెబ్బై సర్వే నెంబరు.
రిజర్వ్ ఫారెస్ట్
దీంట్లో దాదాపుగా ఒక ఇరవై ఇరవై మిషన్లు పెట్టి మన ఈ క్వాడ్ చేస్తా ఉండారు.
రాయిస్తున్నారు.
సరే, మేము వస్తున్నారు తెలిసినట్టు కొంచెం లాస్ట్లో పసిగట్టినట్టున్నారు. కొన్ని మిషన్లు అయితే లేవు, కానీ మా కళ్ళ ముందు నాలుగు మిషన్లు ఉన్నాయి.
ఇంకా చట్టాలు చట్టంలో ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి.
అన్ని చెట్టలు పెట్టేశారు. మేము వెతుక్కుంటా ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంది, నడుచుకుంటా మొత్తం అంతా చెట్లలో వచ్చాము.
జీవీఆర్ అంటే వద్దు.
మా కళ్ళ ముందు నాలుగు ఉండే మిషన్లు. ఎవరో శ్రీ వెంకటేశ్వర జీవీఆర్ అంట. అసలు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మైనింగ్కి ఎలాంటి పర్మిషన్ లేవు.
అసలు ఎంత బావులు బావులు చేస్తున్నారు.
ఎక్కడి నుంచి?
ఏ తహసీల్దార్ గట్టిగా ఉండేది అబ్బే
లేదు లేదు లేదా ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు నేను అవును మీరు నాకు చెప్పండి కదా సార్.
ఏంది
ఇప్పుడు మేమైతే స్పాట్లో ఉన్నాము, మిషన్లు పట్టిస్తున్నాం.
ఎంత గుంటలు ఉన్నాయి చూడండి.
ఒక ఎమ్మెల్యేగా ఎక్స్ఎమ్మెల్యేగా మీరే చూడండి, పెద్ద గుంటలు కొట్టేసినారు. మిషన్లు సీజ్ చేస్తే మిషన్లు సీజ్ చేస్తే ఇంకోసారి భయపడతారు ఆర్డీఓ గారు.
మళ్ళా మిషన్ పెట్టారు.
అది మీరు అన్నీ మీ తహసీల్దార్కి చెప్పండి.
ఫారెస్ట్ ల్యాండ్
గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్లో మొత్తం మిషన్లు పెట్టి తవ్వుతున్నారు.
నాటుపురం
సరే, మనం వస్తున్నాం కొన్ని నిమిషాల ముందు తెలిసినట్టు మనుషులు వెళ్ళిపోయారు. ఒక నాలుగు నాలుగు మిషన్లు దాకా నాలుగు
ఇరవై చిల్లర
మా కళ్ళ నాలుగు
బిఆర్ గారు,
నా కళ్ళ
కనపడుతున్నాయి మిషన్లు.
ఇప్పుడు మీరు ఉన్నారా సైదాపురం మండలంలో?
అధికారులు ఫోన్ చేస్తే స్పందన లేదు. ఉండరు ఉండరు ఉండరు
నేను ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతున్నాను.
పెట్టిస్తా పెట్టిస్తా పెట్టిస్తా.
మీరు కదా?
అన్నా ఇది నెల్లూరు నెల్లూరు కింద వస్తుంది.
ఎవరు? నెల్లూరు. మీరు తిరుపతి?
ఇప్పుడు అట్ట కాదని డైరెక్ట్ మీరు దొంగ దొంగను పట్టుకొని
హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అంటే
ఏమండి ఏమండి
అఫీషియల్ గా పై నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్నే ఫాలో అవుతున్నాను.
ఓకే, పైనుంచి ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
పైనుంచి
దొంగతనం చేస్తుంటే వదిలేయమంటున్నారా
పోనీ మీ సీఎం అని చెప్పారా?
వదిలేయమంటున్నారా? హలో, అట్టకాదు ఎంఆర్ఓ గారు, government lands లో ఇల్లీగల్ గా క్వార్ట్జ్ మైనింగ్ చేస్తా ఉంటే మీరు పట్టించుకోవద్దని ఏమన్నా పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా?
Sir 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 sir
ఇన్స్ట్రక్షన్ ఉందా?
ఉండా ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
oral oral official గా ఓరల్ ఇన్స్ట్రక్షన్
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
sir sir
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండిలే.
sir sir
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరల్గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు, దానికి అధికారులు పట్టించుకోకూడదు, అంతేనా మీకు ఇన్స్ట్రక్షన్?
ఓకే,
ఇది రెండు నెలల గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు, మీరు ఎందుకు ఇబ్బందులు పడతారు? మీకు ఎంతో కెరీర్ ఉంది, మీరు ఎక్కడున్న ఎంఆర్ఓ గారే, ఎంతో కెరీర్ మీకు ఉంటుంది. ఇలాంటి వాటికి మీరు సమర్థించి డైరెక్ట్ ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే వచ్చి మీకు ఫోన్ చేసి అయ్యా ఈ విధంగా ఇక్కడ దొంగతనం జరుగుతుంది, క్వార్జీ కొలగడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్స్ లో మిషన్లు ఉన్నాయి పట్టి
ఇద్దరు సీజ్ చేయండి
V R V R పంపిస్తాను సార్. విఆర్ఓ పంపిస్తాను.
అంటే మీరు రారా?
మీరు అంటే ఎంఆర్ఓ గారు ఇన్ని మిషన్లు ఇన్ని మిషన్
నేను కూడా నేను నేను కూడా వస్తాను.
రండి, బయలుదేరండి.
రండి ఎంఆర్ఓ రండి, బయలుదేరి రండి ఎంఆర్ఓ గారు, రండి
మేము ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చాం, ఎక్స్ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నాం ఇక్కడ.
రండి రండి
మా స్టాఫ్తో వచ్చున్నాం, మాకు పని లేక వచ్చాము. పోనీ
రండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు హలో.
కాదు చెప్తూ ఉంటే.
ఇది ఇవాళ సమాచారం. మరిన్ని విషయాల కోసం మా సువర్ణ మీడియాని వీక్షిస్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేయండి. For more updates keep watching Suvarna Media. This is R J V signing off.